Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సినిమాల్ని పైరసీ చేసి ఫ్రీగా అందించే ఐబొమ్మ రవి పైన ఇప్పుడు సినిమా రాబోతుంది సార్. అతని ప్రేమ కథ ఈ మొత్తాన్ని కూడా సినిమాలో చూపి చూపించబోతున్నారని, దీనికి రామ్ గోపాల్ వర్మ గారే డైరెక్షన్ వహించబోతున్నారంటూ వార్తలతో ప్రచారంలో ఉన్నాయి సార్. ఐబొమ్మ రవి పేరుతో ఒక సినిమా టైటిల్ కూడా రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. మరి నిజంగా ఇప్పుడు ఆర్జీవీ సినిమా తీయబోతున్నారా? మరి దీనికి సంబంధించి ఆర్జీవీ ఏమైనా ప్రకటన చేశాడా? ఎలా ఉంటుంది సార్ ఈ సినిమా తీస్తే?
సినిమా తీసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఐ-బొమ్మ రవి వెరీ పాపులర్ అయ్యాడు. అతను చూడడానికి కూడా బాగున్నాడు. అతన్నే పెట్టి కూడా సినిమా తీయచ్చు. కాకపోతే అతను జైల్లో ఉన్నాడు కాబట్టి కష్టం అవుతుంది. బెయిల్ వస్తే మాత్రం చేయొచ్చు. ఏదేమైనా అతని తరపున ఆల్రెడీ అడ్వకేట్లు కూడా రంగంలో దిగారు. చాలామంది వాలంటీర్గా కూడా అడ్వకేట్లు మేము ఫ్రీగా నీ తరపున ఆర్గ్యూ చేస్తామని జైలుకు కూడా వెళ్తున్నారు. కానీ రవి ఇప్పటివరకు ఈ అడ్వకేట్ని కలవట్లేదు. జైల్లో కూడా ముభావంగా ఉంటున్నాడు. కలివిడిగా ఖైదీలతో కలవట్లేదు. సైలెంట్గా ఉంటున్నాడు, నిశ్శబ్దంగా ఉంటున్నాడు అనేది చెప్తున్నారు. ఈ సందర్భంగా రవికి సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా చాలా బయటకు వచ్చాయి. ముఖ్యంగా అతను ప్రేమ ఎక్కడ ప్రేమించాడు ఆ విషయాలు కూడా బయటకు వచ్చాయి. రవి ఏంటంటే ముప్పై తొమ్మిదేళ్ళు అతనికి, బీఎస్సీ కంప్యూటర్స్ చదివాడు. దాని తర్వాత అతను స్పెషల్ కోర్సెస్ సెక్యూరిటీకి సంబంధించి ఎథికల్ హ్యాకింగ్ ఈ కోర్సులు చేశాడు. అమీర్పేట ఎస్ఆర్ నగర్ ఏరియాలో చేస్తున్నప్పుడు ఇతను అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ కోచింగ్కి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయితో ప్రేమలో పడి ఆ అమ్మాయి కూడా ఇతను ప్రేమించింది. పెద్దలకు చెప్పి ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. సో పెళ్లి చేసుకున్నాక ఒక పాప కూడా పుట్టింది. అయితే ఆ అమ్మాయి కానీ వాళ్ళ అమ్మ కానీ రవిని బాగా అవమానకరంగా మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ అక్క బావ అమెరికాలో ఉండి బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, ఇతనేమో డబ్బులు సంపాదించట్లేదు అని ఇతన్ని అవమానకరంగా మాట్లాడడం, అలాగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెరిగాయి. ఈ లోపల పాప పుట్టింది. ఈ గొడవలో నుంచి వాళ్ళు విడిపోయారు. లీగల్గా విడాకులు రాలేదు కానీ వీళ్ళు విడిపోయి పాపని ఆమె తీసుకెళ్ళిపోయింది. నువ్వు పాపను పెంచలేవు, నువ్వు అసమర్థుడు అన్నట్టుగా. దాంతో ఇతను బాగా హర్ట్ అయ్యాడు. ఒక పక్క వాళ్ళ అమ్మ ఇరవై ఏళ్ళకు ముందే వెళ్ళిపోయింది, ఆమె వాళ్ళ నాన్నతో విడిపోయి వెళ్ళిపోయింది. సో రవి అలాగా ఒక నాన్నతో కనెక్షన్ లేదు, ఇటు భార్య వెళ్ళిపోయింది, తను అసమర్థుడు, చేతగానివాడు అన్న ఒక ముద్ర పడింది. దీని నుంచి అతను బాగా గాయపడ్డాడు. దాని నుంచి ఎలాగన్నా డబ్బు సంపాదించాలి కసిగా అని అతను నిర్ణయించుకొని తనకున్న స్కిల్స్ని దృష్టిలో పెట్టుకొని తను సినిమాల్ని కానీ పైరేట్ చేస్తే మనకు డబ్బులు బాగా వస్తాయనే యాంగిల్లో అతను సినిమా పైరేస్ అనేది మొదలుపెట్టాడు. తను మంచి వెబ్ డిజైనింగ్ కోర్స్ అవన్నీ కూడా బాగా చేశాడు. మంచి వెబ్ డిజైనరు కాబట్టి మంచి ఇంటర్ఫేసు, తర్వాత మొబైల్ ఫ్రెండ్లీగా. ఎందుకంటే ఇవాళ దాదాపు అరవై నుంచి డెబ్బై పర్సెంట్ యూత్ సినిమాల్ని మొబైల్లోనే చూస్తున్నారు, ముఖ్యంగా మనకి స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత. సో అందుకని వాటిల్లో స్లో తక్కువ ఉండే రెజల్యూషన్ ఫోర్ హండ్రెడ్ ఆ స్థాయిలో ఉండే రెజల్యూషన్తో ఎక్కడ బఫర్ కాకుండా స్పీడ్గా ప్లే అయ్యే విధంగా ఒక ప్లాన్ చేసుకొని మంచి సర్వర్లు పెట్టుకొని ప్లాన్ చేయడం మొదలుపెట్టాడు. అలాగే అతను సక్సెస్ అవడంతో డబ్బులు వచ్చాయి. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎక్కువ డబ్బులు వచ్చాయి. అట్లాగే యూజర్ డేటాని అతను కొన్ని సంస్థలకు అమ్మడం, కన్జ్యూమర్ సంస్థలకి, బెట్టింగ్ యాప్స్కి అమ్మడం, ఇలాగా కూడా అతనికి డబ్బులు వచ్చాయి. అలా ఆ డబ్బులతో అతను ఇదే ఇక్కడ పౌరసత్వం వదులుకొని కరేబియన్ ఐలాండ్స్లో పౌరసత్వం డబ్బులతో కొనుక్కొని అక్కడ నుంచి ఫ్రాన్స్లో ఉండడం, నెదర్లాండ్స్లో కూడా అతనికి ఇల్లు ఉందని చెప్తున్నారు. అలాగా ఉన్నప్పటికి కూడా అతను కూతురు ఉంది కాబట్టి కూతురు అంటే తనకి ఇష్టం అని చెప్తున్నారు. కలవడానికి ట్రై చేసేవాడు కానీ వాళ్ళ భార్య కలవడానికి ఒప్పుకునేది కాదని చెప్తున్నారు. అలాగా అతనికి ఇక్కడ కూకట్పల్లిలో రెయిన్బో విస్తాస్ అనే అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ ఉంది. అక్కడికి ఏ ఏ దేశంలో ఉన్నా రెండేళ్ళకి ఒకసారి వచ్చి ఇక్కడ కొద్ది రోజులు ఉండిపోయేవాడు అని చెప్తున్నారు. కానీ అతని గది అవన్నీ చూస్తే పోలీసులు ఆ ప్లాటు ఫ్లాటు చాలా డర్టీగా ఉందని, క్లీనింగ్ లేదని చెప్తున్నారు. ఎందుకంటే అతను పని మనుషులు పెట్టుకుంటే తన వ్యవహారాలు ఇక్కడ కూడా అతనికి కొన్ని వందల హార్డ్ డిస్కులు ఇవన్నీ ఉంటాయి, సిస్టమ్స్ ఉంటాయి, ఇక్కడ నుంచి కూడా ఆపరేట్ చేస్తాడు అతను. అందుకని బండారం బయటపడుతుందని పని మనుషులను ఇవ్వడం పెట్టుకునేవాడు కాదని చెప్తున్నారు. అలాగే లాక్కు కూడా స్మార్ట్ లాక్ వేసుకొని దానికి ఒక కెమెరా సెట్ చేశాడు. ఎవరైనా వస్తే అతనికి అక్కడ మానిటర్లో తెలిసిపోతుంది. అలాగా ఒక సీసీటీవీ లాగా ఒకటి సెట్ చేసి పెట్టుకున్నాడు లాక్కి అనేది కూడా అన్నారు. పోలీసులు ఇదంతా చూసి దాన్ని కూడా బ్రేక్ చేసి అతను పట్టుకోగలిగారు అనేది ఇప్పుడు వస్తున్న కథనం. సో దీనిలో నుంచి అతను డబ్బులు కూడా బాగా సంపాదించాడని, ఇరవై ఒక్క వేల సినిమాలు అతని దగ్గర హార్డ్ డిస్క్లో ఉన్నాయనేది సజ్జనారావు అనౌన్స్ చేశాడు. దాదాపు అతను ఇరవై కోట్ల పైన సంపాదించాడు, మూడు కోట్ల డబ్బులు కూడా సీజ్ చేయగలిగారని చెప్తున్నా. నాగార్జునము అది చిల్లర అతనికి మూడు కోట్లు, అతను వందల కోట్లు సంపాదించాడు అనేది నాగార్జున చెప్తున్నాడు. ఏదేమైనా ఇవన్నీ కూడా ఆరోపణలే, కోర్టులో తేలాల్సి ఉంది. అతని మీద ఐపీసీ అంటే ఐపీసీ అంటే బిఎన్ఎస్ చట్టం కింద, తర్వాత కాపీరైట్ యాక్ట్ కింద, IT చట్టం కింద, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం కింద అయితే ఈ మూడు చట్టాల కింద కేసులు అయితే నమోదు చేశారు. ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ కూడా సమాచారాన్ని అడిగింది. ఎందుకంటే ఇతనికి బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు వచ్చింది కాబట్టి బెట్టింగ్ యాప్స్ మీద ఈడీ ఎప్పటి నుంచో కొరడా జుల్పించి పనిచేస్తుంది కాబట్టి ఇది ఏమన్నా మనీ లాండరింగ్ జరిగిందా అన్న యాంగిల్లో డేటా తెప్పించుకున్నారు. అది కానీ వాస్తవం అయితే మాత్రం ఇతనికి బెయిల్ ఇప్పుడిప్పుడు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పిఎంఎల్ఏ చట్టం కింద ఇతన్ని బుక్ చేసే అవకాశం ఉంది. ఏదేమైనా కొంతకాలం అయితే జైల్లో ఉండాల్సిన పరిస్థితి. అది కోర్టు తర్వాత కోర్టుల్లో అది ప్రూవ్ అవుతుందా లేదనేది చూడాలి. ఎక్కువ మంది అడ్వకేట్లు చెప్తున్నది ఏమంటే ఇది ప్రూవ్ అయ్యే పరిస్థితి ఏం లేదు, ఎందుకంటే అతను ఓటీటీలో వచ్చిన సినిమాలు పెట్టాడు తప్ప థియేటర్లో కాపీ చేసింది ఏం లేదు. ఓటీటీ సినిమాలో అతని అసలు ఐబొమ్మ అతనిదని ప్రూవ్ చేసే వ్యవహారం కూడా ఏమీ లేదు పోలీసుల దగ్గర. అతను ఐబొమ్మ నాది కాదంటే కోర్టులో ప్రూవ్ అయ్యేది కూడా ఏమి ఉండదు అనేది చెప్తున్నారు. అతనిదని ఎలా చెప్తారు ఐబొమ్మ? ఎందుకంటే అతను అరెస్ట్ అయినా కూడా ఇప్పుడు ఐబొమ్మ వన్ అని ఒకటి వచ్చింది. ఐబొమ్మ వన్ మీద క్లిక్ చేస్తే అది మూవీ రూల్స్కి వెళ్తుంది. ఇందాకే నిన్ననే సివి ఆనంద్ కూడా ప్రకటించాడు, రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన మా పైరసీ అనేది అరి అరికట్టలేము, రవి కాకపోతే ఇంకొకటి వస్తాడు, ఐబొమ్మ కాకపోతే ఇంకొక బొమ్మ వస్తుంది, అది ఆపలేమనేది చెప్పాడు. ఆయన చెప్పింది సత్యం కూడా. ప్రపంచంలో ఇప్పటి వరకు పైరసీని ఎవడు కూడా ఆపలేదు. కొన్ని సైట్లని కొంతమంది వ్యక్తులను అరెస్టులు చేయగలిగారు. అమెరికా కూడా ఎప్పటి నుంచో దీని మీద పోరాడుతుంది కానీ వాళ్ళు ఏం సక్సెస్ సాధించలేదు. ఏదో ఒక రకంగా టొరెంట్ సైట్స్, ఈ ఫ్రీగా మూవీస్ని ఆన్లైన్లో చూసే సైట్లు వస్తూనే ఉన్నాయి, దాన్ని ఆపుతూ ఉంటారు, వస్తూనే ఉంటాయి. ఈ మధ్య డొమైన్ క్రియేట్ చేయడం కూడా చాలా ఈజీ అయిపోయింది, టెక్నాలజీ పెరిగింది, ఏఐ పెరిగింది. కాబట్టి ఈ టెక్నాలజీ ఇంత పెరిగినాక దీన్ని దే సరిహద్దులు లేవు వీటికి, టెక్నాలజీకి. దీన్ని ఆపే పరిస్థితి ఏ ప్రభుత్వానికి లేదు. యూరోపియన్ యూనియన్ లేదు, అమెరికా లేదు. అలాంటి హైలీ టెక్నాలజికల్ అడ్వాన్స్డ్ కంట్రీసే ఆపలేకపోతున్నప్పుడు ఇండియా పరిస్థితి ఏంటి? ఇండియా టెక్నాలజికల్ ఇన్నోవేషన్ ఏం లేదు ఇండియాలో. అలాంటిది ఇండియా ఎట్లా ఆపగలుగుతుంది? రెండోది, మన సైబర్ సెక్యూరిటీ ఫోర్సులకే సిబ్బంది చాలా తక్కువ, వాళ్ళకి ఈ కైండ్ ఆఫ్ ట్రైనింగ్ లేదు, వీళ్ళని ఈజీగా దెబ్బ కొట్టేస్తారు. కాబట్టి రవి ఏంటంటే ఆ పర్సనల్ రీజన్స్ వల్ల అరెస్ట్ అయ్యాడు తప్ప ఆయన కరేబియన్ దీవుల్లోనే కూర్చొని ఉంటే ఆయన ఎవడు ఏం చేసి ఉండలేడు. ఇప్పుడైనా రేపు అదే జరుగుతుంది. ఆయన బెయిల్ మీద వచ్చినాక మళ్ళీ జంప్ అయినాడు అనుకో, ఆయన మళ్ళీ ఎవరు పట్టుకునే పరిస్థితి ఉండదు. ఇదంతా నాలుగు రోజులు చర్చ. కాకపోతే ఇప్పుడు దీని మీద సినిమా తీయాలనేది ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్. ఇప్పటివరకు ఇండియాలో నాకు తెలిసి ఒక పైరసీ చేస్తున్న అబ్బాయిని హీరోగా పెట్టి, లేకపోతే అబ్బాయి కథని లవ్ స్టోరీ, లేకపోతే అబ్బాయి కథని సినిమా తీయడం అనేది జరగలేదు. కానీ యాక్చువల్గా మంచి సినిమా అవుతుంది. ఎందుకంటే ఇతని డ్రామా ఉంది లైఫ్లో, బోలెడు డ్రామా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ వెళ్ళిపోవడం, వాళ్ళ నాన్నతో ఇతని కనెక్షన్ లేకపోవడం, ప్రేమ లవ్ లవ్ మ్యారేజ్ జరగడం, లవ్ మ్యారేజ్లో మళ్ళీ ఆ అమ్మాయితో గొడవలు, ఆ అమ్మాయి గొడవల నుంచి అవమానం జరగడం, ఆ అమ్మాయి నుంచి గాయపడ్డం, గాయపడి నుంచి ఒక కసి రావడం, కసి వచ్చినాక ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో నెట్వర్క్ని ఇతను బిల్డప్ చేయడం, ఒక అరవై డెబ్బై మిర్రర్ సైట్లను ఎస్టాబ్లిష్ చేయడం, ఇదంతా కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంటే మనకి ఇవన్నీ తెలియని విషయాలు కొత్తగా కూడా ఉంటుంది. బోల్డ్ చెత్త సినిమాలు వస్తున్నాయి మనకి తెలుగులో, అలాంటిది ఇది కొంత డిఫరెంట్ సినిమా అవుతుంది కరెక్ట్గా తీయగలిగితే. దీని మీద కరెక్ట్గా రీసెర్చ్ చేసుకొని క్వాలిటీగా తీయగలిగితే మాత్రం మంచి వండర్ఫుల్ సినిమా అవుతుంది. కాకపోతే సినిమా ఇండస్ట్రీలో దీనికి వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఎన్కౌంటర్ చేయాలి అని కళ్యాణ్ మాట్లాడాడు, మిగతా వాళ్ళు కూడా అతను ఏదో పరమ ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ దొరికినట్టుగా సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చి పండగ చేసుకుంటుంది. చిరంజీవి, నాగార్జున ఎవరెవరో వచ్చేసి అతను ఏదో ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ని పట్టువేసుకున్నట్టుగా ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టడం, సజ్జనారు అతను ఒక ఆఫ్టర్ ఆల్ ఒక పైరసీ గై. ఏ ఇండస్ట్రీలో పైరసీ లేదు. ఇప్పుడు మనకి రీబాక్ షూనో లేకపోతే గుస్సీనో ఇంకొక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ అంతా కూడా చీప్ కౌంటర్ ఫీట్ దొరుకుతాయి కదా మనకి. ప్రతి దాంట్లో కౌంటర్ ఫీట్ ఉంటుంది, కౌంటర్ ఫీట్ లేని ఇండస్ట్రీ ఏది లేదు. అదే సినిమా కూడా మరి ఆ ఇండస్ట్రీలు ఎలా సర్వైవ్ అవుతున్నాయి? క్వాలిటీ ఇస్తున్నారు వాళ్ళు, ప్రీమియర్ మార్కెట్లో నిలబడుతున్నారు. సినిమా కూడా అంతే. ఇప్పుడు పైరసీ అనుకుంటే లిటిల్ హార్ట్స్ అనే చిన్న సినిమా ఎలా హిట్ అయింది, హిట్ అయిన సినిమాలు ఎలా హిట్ అవుతున్నాయి, వాటికి ఎందుకు పైరసీ దెబ్బ తగలలేదు అంటే ఇక్కడ ఏంటంటే అదే చిరంజీవి మీద కూడా ట్రోల్స్ అందుకే జరుగుతున్నాయి. ఆయన సినిమాలు ఏంటది game చేంజరు, ఓజీ ఇవన్నీ దీనివల్లే ఫ్లాప్ అయ్యాయని చెప్తే అందరూ కూడా నవ్వుతున్నారు.
Game changer flop అవడానికి.
అసలు ఏమైనా బుద్ధి ఉందా నీకు, పైరసీకి దానికి ఏం సంబంధం ఉంది? పైగా ఇతను సినిమాలో పైరసీ కాదు చేసింది, ఓటీటీ పైరసీ ఇతను చేసింది, ఇతనికి దానికి ఏం సంబంధం ఉంది? నీ సినిమాలు బాగుంటే ఇతను ఏం చేస్తాడు? నిజంగా సినిమా బాగుంటే దీంట్లో చూడాలనుకోరు, థియేటర్కి వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సినిమా నీకు అంత క్వాలిటీ లేనప్పుడు ఏమవుతాయి? ఇప్పుడు ఎక్కడి నుంచో అదేంటి మన యానిమేషన్ సినిమా వచ్చింది కన్నడది, ఏంటది మహావతార్ నరసింహ.
మహావతార్ నరసింహ.
మరి దానికెందుకు విపరీతంగా జనం వెళ్ళి హిట్ చేశారు? మరి అది పైరేట్, అది కూడా పైరేట్ అయింది కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రతి ఇండస్ట్రీలో కూడా కౌంటర్ ఫీట్ వస్తుంటాయి. అయినా ఎలా సర్వైవ్ అవుతాయంటే నీ మార్కెట్ నువ్వు క్రియేట్ చేసుకోవాలి, నీ క్వాలిటీ నువ్వు ఇవ్వాలి. ఇప్పుడు బుక్ ఉంది, బుక్ ఇండస్ట్రీ ఉంది, పబ్లికేషను దాదాపు ముప్పై కోట్ల పుస్తకాలు ఫ్రీగా దొరుకుతాయి మనకి. ఇంగ్లీషు పుస్తకాలు ముప్పై కోట్లు ఉన్నాయి నెట్లో. కానీ మరి ఆ ఇండస్ట్రీ ఎలా సర్వైవ్ అవుతుంది? నువ్వు క్వాలిటీ ప్రింట్ క్వాలిటీ తెస్తే బుక్ చదివే ఫీలింగు నీకు అక్కడ దాన్ని పీడిఎఫ్ చదివితే రాదు. కాబట్టి బుక్ ఇండస్ట్రీలో క్వాలిటీ పెంచాలి, కంటెంట్లో ఇది ఉండాలి. అలాగే సినిమా వాళ్ళు కూడా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే వంద కోట్లు రెండు వందల కోట్లు పాన్ ఇండియా సినిమా ఇవి కాదు ఫోకస్ చేయాల్సింది. క్వాలిటీ సినిమాలు ప్రొడ్యూస్ చేయి. వంద కోట్లలో నువ్వు కనీసం యాభై క్వాలిటీ సినిమాలు ప్రొడ్యూస్ చేయగలవు. ఒక్క హీరోకి ఇచ్చే వంద కోట్లలో యాభై ప్రొడ్యూస్ చేయగలరు. అంటే ఒక మీనింగ్లెస్గా వీళ్ళు పరుగులెత్తి పరుగులెత్తి వాడు తీస్తున్నాడు వీడు తీస్తున్నాడు అని చెత్త సినిమాలు తీసే బదులు క్వాలిటీ సినిమాల మీద ఫోకస్ చేస్తే ఇండస్ట్రీని మార్చొచ్చు. అది వదిలేసి రవి మీద పడి ఆడవడం ఏంటి, వీళ్ళ చేతగానితనం తప్ప అంతకంటే ఏం లేదు. దీని మీద సినిమా తీస్తే మాత్రం వండర్ఫుల్ ఉంటుంది. మరి ఆర్జీవి తీస్తాడు, ఆర్జీవి ఇప్పటి వరకు మాట్లాడట్లేదు, కానీ ఇంకెవరో తీస్తున్నారని వార్త వచ్చింది. తేజ క్రియేటివ్ వర్క్స్ అనే పేరుతో వాళ్ళు అనౌన్స్ చేసినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. దొరసాయి తేజ అనే అతను. మరి వీళ్ళు వీళ్ళ స్థాయి ఏంటో మనకు తెలీదు. వీళ్ళు ఎప్పుడైనా సినిమాలు తీసారా లేకపోతే దీన్ని ఊరికే ప్రమోట్ చేసి ప్రొడ్యూసర్ని పట్టుకోవడానికి ఏమన్నా గేమ్ చేస్తున్నారో తెలీదు. సిన్సియర్గా తీస్తే మాత్రం ఖచ్చితంగా మంచి సినిమా అయితే అవుతుంది.